మన Telangana లో ఉన్న one of the beautiful waterfalls Pochera waterfalls. ఇది Kuntalawaterfalls నుంచి దాదాపు 18 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. సో కుంటాల వాటర్ ఫాల్స్ని చూద్దామని వెళ్ళిన వాళ్ళు పొచ్చెర వాటర్ ఫాల్స్ని కూడా చూస్తారు. అట్లనే మేము Pocherawaterfalls తర్వాత Vasthapurwaterfalls కూడా చూసాము. సో ఈ వీడియోలో Pocherawaterfalls ఇంకా Vasthapurwaterfalls కూడా చూపిస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో Kuntalawaterfalls చూసిన తర్వాత దగ్గరలో ఇంకేమైనా Waterfalls ఉన్నాయని చెక్ చేస్తే మనకి Pocherawaterfalls ఇంకా గాయత్రి Waterfalls ఇట్లా చాలా Waterfalls కూడా చూపించినాయి. బట్ Pocherawaterfalls 18 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. తర్వాత గాయత్రి Waterfalls కూడా దగ్గరలోనే ఉంది. బట్ చాలామంది రూట్ లేదని చెప్పారు. సో ఫస్ట్ అయితే నేను పొచ్చెర వాటర్ ఫాల్స్కి వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయినా. సో నేను Pocherawaterfalls దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఎంట్రీ పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ ఎంట్రీ దగ్గర టికెట్ ఉంటుంది. ఇక్కడ ఒక్కరికి టికెట్ వచ్చేసి 10 రూపీస్ తీసుకుంటున్నారు. సో టికెట్ తీసేసుకొని లోపలికైతే వచ్చేసినాము. ఇదంతా కూడా మంచిగా ఒక పార్క్ లెక్క ఉంది. సేమ్ ఒక పార్క్ లోపలికి ఎంటర్ అయితే ఎట్లుంటుందో సేమ్ అట్లనే కనిపిస్తుంది. ఇక్కడ మనకి స్టార్టింగ్లో మనకి ఒక 2 విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో వనదేవత విగ్రహము చూడండి, ఇంకొకటేమో Telangana తల్లి విగ్రహము. 2 విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. మనం కుంటాల వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కిందికి దిగి చూసినాం కదా దగ్గర నుంచి Waterfalls. బట్ ఇక్కడ కిందికి దిగడం అయితే ఉండదు, దూరం నుంచే చూడాలి. ఇట్లా మనం మెల్లిమెల్లిగా ఇట్లా పైకి ఎక్కొచ్చు. చిన్న స్టెప్స్ ఉన్నాయి, బాగా ట్రెక్కింగ్ లాంటిది అయితే ఏం లేదు. ఇట్లా ఒక్కొక్క స్టెప్స్ ఇట్లా ఎక్కుకుంటూ చూడొచ్చు మనం ఈ వ్యూ అనేది. సో దూరం వెళ్ళిన కొద్దీ మనకి మంచిగా కనిపిస్తుంది ఈ Waterfalls. ఇక్కడ కూడా కొంతమంది డ్యూటీ చేస్తున్నారు. అంటే మనకి కిందికి దిగకుండా సో కొంచెం దగ్గరికి వెళ్ళకుండా చూస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే జస్ట్ మనం వ్యూని చూడొచ్చు, మంచిగా వైబ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా కావాలంటే సెల్ఫీస్, ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. బట్ కిందికి అయితే దిగరాదు. ఇక్కడ ఇంకా పైకి వెళ్తే ఇక్కడ ఒక టెంపుల్ లెక్క ఉంది చూడండి, చిన్నగా షెడ్ వేసి ఉంది. చాలా వరకు ఇక్కడ బండలు కనిపిస్తున్నాయి. బట్ ఇవి విగ్రహాలు ఏందనేది అర్థం అవ్వడం లేదు. ఇంకా కొంచెం ముందుకు వెళితే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ప్లేస్ ఉంది. ఇక్కడ ఉయ్యాలలు ఇంకా చాలా గేమ్స్ ఆడుకోవడానికి కూడా మంచి ఇక్కడ ఒక స్పాట్ లెక్క క్రియేట్ చేసారు. చాలా బాగుంది. కొంతమంది అయితే ఇక్కడ వంట చేసుకుని కూడా తింటున్నట్టు కనిపిస్తుంది. అంటే చాలా మంది కూడా ఫ్యామిలీస్ తోటే వచ్చిర్రు. నిజంగా చాలా బాగుంటుంది ఇక్కడికి ఫ్యామిలీస్ తోటి వస్తే, ఎందుకంటే చాలా కంఫర్ట్గా ఉంది.
ఏంటంటే మనం జస్ట్ ఒక పార్క్ వచ్చినట్టు ఫీలింగ్ అనిపిస్తుంది. సో చాలామంది కూడా ఫ్యామిలీస్ తోటే వచ్చేసారు. సో నేను ఇప్పుడు Waterfalls పక్క నుంచి వచ్చి మళ్ళీ ఇటు రిటర్న్ అవుతున్నా చూడండి. ఇక్కడ చుట్టూ కూడా మొత్తం చెట్లే ఉన్నాయి చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ కూర్చోవడానికి గద్దెలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ Waterfalls. సో దీని తర్వాత ఇంకేమైనా Waterfalls ఉన్నాయని చూస్తే గాయత్రి Waterfalls అయితే ఉంది. బట్ ఎవరిని అడిగినా కూడా దానికి రూట్ సరిగ్గా లేదని చెప్పారు, వాటర్ ఎక్కువ ఉన్నాయి రూట్ లేదని చెప్పారు. సో మేము ఇప్పుడు Mancherial డిస్టిక్ నుంచి వచ్చినాం కాబట్టి సో మనకి దారిలో ఏమైనా ఉన్నాయా Waterfalls అని చూస్తే Vasthapur Waterfalls కనిపించింది. సో ఈ Vasthapur Waterfalls అనేది Nirmal జిల్లాలోని మామడ మండలంలో ఉంది. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా దారి అసలు చాలా డిఫరెంట్గా ఉంది, ఇట్లా మలుపులు తిరిగి ఉంది గుట్టపై నుంచి, చాలా బాగా అనిపించింది ఇక్కడ. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ రూటు. మనకు వెళ్ళేటప్పుడు కూడా మొత్తం చుట్టూ చేన్లు కనిపిస్తున్నాయి, చాలా బాగుంది ఇక్కడ ఎన్వైరన్మెంట్. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నట్టున్నారు, చాలా వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక వాగు కనిపిస్తుంది చూడండి, ఇది దాటి వెళ్ళాలి. ఇది దాటిన తర్వాత కొంచెం దూరం పోగానే మనకి లెఫ్ట్ సైడ్ రూట్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి దిగి వెళ్ళాలి. చిన్నగా ట్రెక్కింగ్ లెక్క ఉంది, జస్ట్ ఒక 50 మీటర్స్ అట్లా ఉంది అంతే. చాలా మంది జనాలు కూడా వచ్చారు, ఇక్కడ చూస్తేనే కనిపిస్తుంది. చాలా మంది అంటే చాలా మంది జనాలు ఉన్నారు. మనకి Pocherawaterfalls, Kuntala waterfalls కూడా ఇంతమంది జనాలు కనిపించలేదు. బట్ ఈ Vasthapur Waterfalls చాలా మంది జనాలు ఉన్నారు. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది ఈ Waterfalls. ఎందుకంటే మనము ఇప్పుడు Kuntalawaterfalls కానీ Pocherawaterfalls కానీ వాటి దగ్గర మనం వాటర్ లోపలికి దిగలేదు అండ్ వాటర్లో తడవలేదు కదా. సో ఈ Waterfalls అంటే ఈ వాటర్ లోపలికి దిగంగానే మంచిగా అనిపించింది. ఎందుకంటే మనకి Waterfalls అంటేనే కొంచెం తడిస్తే మంచిగా అనిపిస్తాయి కదా. సో నేను అక్కడ Kuntalawaterfalls ఇంకా అంటే ఈ రోజు ఒక రోజులోనే మేము Kuntalawaterfalls ఇంకా Pocherawaterfalls ఈ Vasthapurwaterfalls కూడా కవర్ చేస్తున్నాము. సో Pocherawaterfalls ఇంకా కుంటాల వాటర్ ఫాల్స్లో మనం వాటర్లో తడవలేదు. సో ఫైనల్గా ఈ వాటర్ ఫాల్లోనే మనం తడుస్తున్నాము, చాలా బాగా అనిపించింది.
సో చాలా మంది కూడా వస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ తోటి కూడా వస్తున్నారు. ఇక్కడ చాలా మంది కూడా బయట వండుకొని తింటున్నారు. సో ఒక మంచిగా ఒక పిక్నిక్ స్పాట్ లెక్క ఏర్పడింది ఇది. చాలా మంది వస్తున్నారు. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందిని. సో నాకైతే ఈ 3 Waterfalls చాలా బాగా అనిపించింది. Kuntalawaterfalls, ఇంకా Pocherawaterfalls and Vasthapurwaterfalls. So మీరు ఈ కుంటాల, పొచ్చెర ఇంకా వాస్తాపూర్ వాటర్ ఫాల్స్కి వచ్చారా? వస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.